Hello friends, once again welcome back to GK Guruji Telugu YouTube channel. Friends, current affairs సిరీస్లో ఇది పార్ట్ 2 వీడియో. ఆల్రెడీ నేను పార్ట్ 1 వీడియో అప్లోడ్ చేశాను. ఎవరైతే చూడలేదో డిస్క్రిప్షన్లో లింక్ పెడతాను, లేదా ప్లేలిస్ట్కి వెళ్ళి చూడండి. ఈరోజు మనం కొన్ని ఇంపార్టెంట్ Current Affairs తెలుసుకోబోతున్నాం విత్ ట్రిక్స్. కరెంట్ అఫైర్స్ని ట్రిక్స్తో ఎలా గుర్తుపెట్టుకోవాలో దాంతో పాటు ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ కూడా మీకు షేర్ చేయడానికి నేను ట్రై చేస్తాను. First question, where was India's first biopolymer facility recently inaugurated? Mumbai, Hyderabad, Chennai, Pune. So answer ఏమంచో పూణే. ఎలా గుర్తుపెట్టుకోవాలి? బయోపాలిమర్. బయోపాలిమర్ అంటే ఎలా గుర్తుకొస్తుంది మీకు? బయటికి వెళ్ళిపోయాడు, పొలిమేర బయటికి వెళ్ళిపోయాడు అంటే ఊరు పొలిమేర అంటారు కదా, సో ఊరు ఎండింగ్ చివరి దాకా వెళ్ళిపోయాడు. ఎందుకు వెళ్ళిపోయాడు? ఏదైనా తప్పు చేస్తే బయటికి వెళ్ళిపోవాలని తగిలేస్తారు ఊరు అందరూ. బయోపాలిమర్ అంటే బయటికి వెళ్ళిపోయాడు, పొలిమేర దాటి బయటికి వెళ్ళిపోయాడు. పోనీలే పోతే పోయాడు, పీడ వదిలేసింది అంటాం. మనం ఏమంటాం? పోనీలే పోతే పోయాడు, పీడ వదిలేసింది. ఎవడైనా చెడు మనిషి ఊర్లో ఉంటే వాడు తగిలేస్తారు, పొలిమేర దాటి బయట ఉండు, ఇక్కడ లోనకి రాకు అంటారు కదా. బయటికి పోయాడు. ఎక్కడికి పోయాడు? పొలిమేర బయటికి పోయాడు. పోనీలే అంటాం మనం. పోనీలే అనగా మీకు ఏం గుర్తు వస్తుంది? పూణే. సో ఆన్సర్ ఏంటి? పూణే. ఎస్టాబ్లిష్ జెజూరి పూణేలో అయింది. Established by Praj Industries. Purpose ఏంటి? To transform traditional plastic to eco friendly alternatives. ప్లాస్టిక్ని ఈకో ఫ్రెండ్లీ ఆల్టర్నేటివ్స్గా ట్రాన్స్ఫార్మ్ చేసి అంటే మన నేచర్కి చాలా సేవ్ చేస్తారనమాట ఈ ఇండస్ట్రీస్. గుర్తుపెట్టుకోండి, important. Next, which company recently won a contract to manufacture made in India bullet trains? Option A BEML, option B Ircon, option C BHEL, option D HAL. Answer ఏమంచో BEML. ఎలాగ గుర్తుపెట్టుకోవాలి ఇప్పుడు చెప్తాను నేను. India's first indigenous bullet trains contract won by BEML. Answer ఏంటి? BEML. Full form ఏంటి? Bharat Earth Movers Limited. Contract worth ఎంత? 866.87 crore for 2 trains, 8 coaches each. వామ్మో! హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? బెంగళూరులో ఉంది. అండర్ డిఫెన్స్ ఆఫ్ మినిస్ట్రీ అండర్లో ఈ కంపెనీ అనేది పనిచేస్తుంది, BEML. So made in India bullet trains. Bullet trains, bullet train అనగా మాకేం గుర్తుకొస్తుంది? ఫ్లైట్ అనేది ఎయిర్లో నడుస్తుంది. తర్వాత స్టీమర్ గట్ట ఇవన్నీ ఉంటాయి కదా, కార్గోస్, షిప్స్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఎక్కడ నడుస్తాయి? సముద్రంలో నడుస్తాయి. ట్రైన్ అనేది ఎక్కడ నడుస్తుంది? భూమి మీద నడుస్తుంది. భూమి. సో భూమి ఎర్త్ చూడండి, భారత్లో ఏదైతే ట్రైన్ తయారవుతుందో అది ఎర్త్ మీద నడుస్తుంది. మూవర్స్ మూవ్ అవుతుంది, ఎర్త్ మీద మూవ్ అవుతుంది. సో బుల్లెట్ ట్రైన్ ఎక్కడ నడుస్తుంది? భూమి మీద నడుస్తుంది. భూమి అంటే ఎర్త్, మూవ్ నడుస్తుందంటే move. So earth movers full form BEML. Answer గుర్తుపెట్టుకోండి. పన్నెండు మంచొచ్చు, మీకు పక్కా ఎగ్జామ్లో మీకు క్లిక్ అవుతుంది అనమాట ఆన్సర్. ఓకే, హెడ్ క్వార్టర్ ఎక్కడ ఉంది? బెంగళూరులో ఉన్నది, గుర్తుపెట్టుకోండి, important. Next, who recently took oath as the chief minister of Jammu and Kashmir? Farooq Abdullah, Omar Abdullah, Mehbooba Mufti, Ghulam Nabi Azad. Answer ఏమంచో Omar Abdullah.
జమ్మూ అండ్ కాశ్మీర్ మీకు తెలిసి ఉంటుంది. మ్యాక్సిమం అక్కడ ఏ పొలిటీషియన్ గెలిచినా సరే అబద్ధాలు ఆడుతారు. ఇండియా మీద ఎప్పుడూ ఏదో ఎగేస్ట్గా మాట్లాడుతూనే ఉంటారు, అబద్ధాలు ఆడుతుంటారు. ఓ మాదిరి అబద్ధాలు వాడుతుంటారు, ఓ మాదిరి అబద్ధాలు ఆడుతుంటారు. జమ్మూ కాశ్మీర్లో ఏ పొలిటీషియన్ అయినా సరే ఇండియా మీద, గవర్నమెంట్ మీద ఎప్పుడు చూసినా ఏదో ఒకటి ఓ మాదిరి అబద్ధాలు ఆడుతుంటారు. ఓ మాదిరి అబద్ధాలు అనగా మీకు ఏం గుర్తుకొస్తుంది? ఉమర్ అబ్దుల్లా అనేసి గుర్తుకొస్తుంది. Next, which film won the best film award at 24th IIFA awards? Jawan, 12th Fail, Dunki, Animal. Answer ఏంటి? Animal. 24th IIFA awards 2024 ఎక్కడైంది? అబుదాబిలో అయింది, యుఏలో. బెస్ట్ ఫిల్మ్ ఏంటి? ఎనిమల్. బెస్ట్ డైరెక్టర్ ఎవరు? Vidhu Vinod Chopra. 12th Fail movie హిందీలో వచ్చింది కదా, 12th fail మీద ఒక ఐపీఎస్ స్టోరీ బయోగ్రఫీ ఇది. సో ఆ ఫిలింకి బెస్ట్ డైరెక్టర్ అవార్డు దొరికింది విధు వినోద్ చోప్రాకి. Best actor Shahrukh Khan, Jawan movie. Best actress Rani Mukherjee, Mrs Chatterjee versus Norway. Best male playback singer Bhupinder Babal. Best female playback singer ఎవరు? శిల్పారావు. చుట్టమల్లే చుట్టేస్తుంది ఆ పాట. ఓకే, సో శిల్పారావు ఆమె పాడిందనమాట ఆ పాట, చుట్టమల్లి పాట. సో మెయిన్ పాయింట్కి వద్దాం. Which film won the best film award at 24th IIFA awards? Answer ఏంటి? ఎనిమల్. ఫ్రెండ్స్, ఇక్కడ ఐఫాలో రెండు ఐలు ఉన్నాయి. ఎన్ని ఉన్నాయి? రెండు ఉన్నాయి. అంటే రెండు సార్లు అనాలి. ఏమనాలి? ఎఫ్ఏ, ఫాఫా అనాలి. రెండు సార్లు ఫాఫా అని ఎవరికంటాం మనం? ఏదైనా జంతువు పిలిచేటప్పుడు ఫాఫా ఏదో రెండు సుట్లు పిలుస్తాం కదా. సో ఎనిమల్కి రెండు సుట్లు పిలవాలన్నమాట. జనాలు అయితే ఒకసారి పలికేస్తారు. సో అది జస్ట్ లాజిక్ అనమాట. రెండు సార్లు పాప అని ఎవరు అంటాం? ఏదో ఒక జంతువు అంటాం. జంతువు అంటే ఏంటి? ఎనిమల్. బెస్ట్ ఫిలిం ఏదంటే ఎనిమల్. ఓకే, ఈ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ ఫ్రెండ్స్, బస్సు ఉంది. ఓకే, బస్సు రీసెంట్గా లాంచ్ చేశారు. అది ఎవరి గురించి? జనాల గురించి. అందులో మేలు ఉంటారు, నెక్స్ట్ ఫీమేల్ కూడా కూర్చుంటారు. ఫర్ ఎగ్జాంపుల్, ఫీమేల్ సీట్లో కానీ ఎవరైనా మేలు వెళ్ళి కూర్చున్నారనుకోండి, ఏమంటారు? వెంటనే వెంటనే అరుస్తారు. అరిసి ఏమంటారు? లెగమంటారు అనమాట. వెంటనే ఏం చేస్తారు? అరిసి లెగమని చెప్తారు. ఫీమేల్ ఉంది మీకు కనబడడం లేదా, లేచి మేలు కూర్చోండి, యా జనరల్గా కూర్చోండి అని అంటారు. ఓకే, బస్ అనేది జనాల గురించి ఓపెన్ అయ్యింది, జనాల గురించి ఓపెన్ అయ్యింది. ఇది గుర్తుపెట్టుకోండి. అందులో కానీ ఫిమేల్ సీట్లో మేల్ కూర్చుంటే అరుస్తారు, ఈ మాత్రం గుర్తుపెట్టుకోండి. ఓకే, ఇప్పుడు క్వశ్చన్ చూద్దాం. Who has won men's single title at 2024 US Open? US Open. Okay, ఏంటిది? ఏ వాటిది? మన సానియా మీర్జా ఆడిన ఆట, అంటే టెన్నిస్ అనమాట. సో టెన్నిస్లో men's single title at 2024 US ఓపెన్లో గెలిచింది ఎవరు? ఆన్సర్ ఏంటి?
ఏంటి? జెనిక్ సిన్నర్. ఇక్కడ మనం బస్ ఎందుకు తీసుకున్నామంటే యూఎస్కి బస్సులా తీసుకుందాం. బి పెట్టామన్నమాట, బ్యాట్తో అనుకోండి. సో బస్ అనేది కాన్సెప్ట్ అనమాట. So bus open, US open, bus open. Bus open అయింది. దేని గురించి? జనాల గురించి అన్నాను. దేని గురించి అన్నాను? జనాల గురించి బస్సు ఓపెన్ అయింది. జనాల గురించి అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? ఇక్కడ చూడండి, జనిక్లో ఏముంది? జనం ఉంది. ఓకే, జనిక్ సిన్నర్ జనాల గురించి ఓపెన్ అయింది. మెన్స్ అంటే మీరు టోటల్ జనంలాగా తీసుకోవాలి. అదే ఉమెన్ సీట్లో వెళ్ళి కూర్చున్నారనుకోండి, ఏమంటారు? ఉమెన్లు వెంటనే అరుస్తారు. ఉమెన్ సీట్లో కూర్చుంటే వెంటనే అరుస్తారు అనగా మీకు ఏం గుర్తుకొస్తుంది? అరీనా అని గుర్తుకొస్తుంది. అరీనా. ఉమెన్ సీట్లో కానీ జనం వెళ్ళి కూర్చుంటే ఉమెన్స్ ఏం చేస్తారు? అరుస్తారు. సో బస్సు ఓపెన్ అయ్యింది. సో బస్సు ఓపెన్ అయ్యింది ఎప్పుడు? 2024లో. దేని గురించి ఓపెన్ అయింది? జనాల గురించి అనగానే మీకు మెన్స్ సింగిల్ టైటిల్ గెలిచింది ఎవరంటే జనిక్ సిన్నర్. అదే ఉమెన్ ఎవరు గెలిచిందంటే ఉమెన్ సీట్లు కూర్చున్నారు కదా, అరిచింది అనగానే మీకు అరీనా అనేసి గుర్తుకొస్తుంది. ఓకే, ఈమె ఏ కంట్రీకి సంబంధించింది? బెలారస్ కంట్రీకి సంబంధించింది. ఎవరికి ఓడించారు? యుఎస్ఏకి సంబంధించిన జెసికా పెగులని ఓడించారు. ఓకే, సో మెన్స్లో జనిక్ సిన్నర్ ఏ కంట్రీకి సంబంధించిన వారు? ఇటాలీకి సంబంధించిన వారు. ఎవరిని ఓడించారు? టైలర్ ఫ్రిట్జ్ని ఓడించారు. ఇతను కూడా యుఎస్ఏకే సంబంధించింది. ప్రాబ్లం ఏంటంటే రెండు యుఎస్ ఓపెన్ కప్పులు కూడా సింగిల్ టైటిల్లో యుఎస్కి సంబంధించిన ఏ ప్లేయరు గెలలేదు, అంటే రన్నర్గా ఉండిపోయారనమాట. ఓకే, గెలిచింది బెలారస్కి ఫిమేల్ అరియన్ అండ్ జెనిక్ సిన్నర్ ఇటలీ నుంచి మెన్స్ నుంచి. Okay, clear. Next question, who has been appointed as the new finance secretary of India? TV Somanathan, Hasmukh Adhia, Tuhin Kant Pandey, Bhushan Pandey. Answer ఏంటి? తుహిన్ కాంతే పాండే. దీని ముందు ఎవరు ఉండేవారు? ఎవరు రిప్లేస్ చేశారు? టీవీ సోమనాథన్. ఫైనాన్స్ సెక్రటరీ అనేవాడు మినిస్ట్రీ ఆఫ్ ఫైనాన్స్కి అడ్మినిస్ట్రేటివ్ హెడ్గా అండ్ ప్రిన్సిపల్ అడ్వైజర్గా పనిచేస్తారు. ఫార్మేషన్ 1947లో అయింది. దీని టర్మ్ 2 years ఉంటుంది. సో ఎలా గుర్తుపెట్టుకోవాలి? ఫైనాన్స్ అంటే డబ్బు. డబ్బు అనేది ప్రతి ఒక్కడికి అవసరమే. ఎవరి దగ్గర అయితే డబ్బు లేదో, డబ్బు ఉండదో వాళ్ళకి చాలా హీనంగా చూస్తారు. తుహీన్లో ఏముంది? హీన్ ఉంది, అంటే హీనంగా చూస్తారు. ఎవరిదైతే డబ్బు లేదో వాళ్ళకి హీనంగా చేస్తారు. పందెం కట్టి చెప్తున్నాను. పందెం అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? పాండే. సో హీనం అనగానే మీకు తుహీన్, పందెం అనగానే మీకు పాండే. సో తుహిన్ కాంత్ పాండే అని గుర్తుపెట్టుకోండి. Next, Hayao Miyazaki from which country received prestigious Ramon Magsaysay award 2024? Vietnam, Japan, South Korea, China. Ramon Magsaysay award also called Nobel Peace Prize of Asia. First awarded 1958లో first award ఇచ్చారు. 2024లో విన్నర్ ఎవరు అంటే జపాన్కి సంబంధించిన హయో మియాజాకి. అంటే ఏ కంట్రీ? ఆన్సర్ ఏంటి దొరికిపోయింది మీకు? ఏ కంట్రీ నుంచి? జపాన్ నుంచి.
ఎవరు? హేయో మియాజాకి. ఎలా గుర్తుపెట్టుకోవాలి? మ్యాగ్ చేసే మ్యాగ్ అనగానే మీకు మెగాస్టార్ లాగా గుర్తు రావాలన్నమాట. మ్యాగ్ అనగానే మీకు మెగాస్టార్, సేసే అంటే చెప్పాలి చెప్పాలి. ఏం చెప్పాలి? Star star megastar star star megastar star అని జపం చేస్తారన్నమాట. మెగాస్టార్ ఎక్కడ కనబడినా star star megastar star star అని జపం చేస్తుంటారు. మెగాస్టార్ అంటే అంత ఇష్టం జనాలకి. జపం అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? జపాన్ నుంచి గుర్తుకొస్తుంది. ఎనిమేటర్ అనమాట అతను. Recently which ministry set up 23rd law commission? 23rd law commission A ministry setup చేసింది చూడండి. లా కమిషన్ అంటే minister of law and జస్టిసే setup చేస్తుంది. కామన్ సెన్స్ కదా. లా కమిషన్ అనగానే మీకు law and justice, ministry of law and జస్టిసే establish చేస్తుంది. ఆన్సర్ అనేది ఇది మీకు తెలిసిపోతుంది. Home affairs, ministry of law and justice, minister of parliamentary affairs, none. Answer ఏంటి? Ministry of law and justice. Setup for 3 years term from 1st September August 2027. Law commission executive body established by goal to recommend legal reforms, recommended non binding, added by chairman, retired judge or. దీనికి చైర్మన్ ఎవరు అవుతారు? Retired judge of supreme court కానీ హైకోర్టు కానీ ఎవరైతే రిటైర్ అయిపోతారో వాళ్ళ జడ్జ్ ఏమొచ్చి దీనికి చైర్మన్. ఫస్ట్ టైం ఏదైతే లా కమిషన్ ఎస్టాబ్లిష్ అయిందో ఎప్పుడు? 1834లో. అప్పుడు చైర్మన్ ఎవరు? లార్డ్ మెకౌలే. ఎవరు? లార్డ్ మెకౌలే. ఎలా గుర్తుపెట్టుకోవాలి? సపోజ్ ఎల్సిఎం అని గుర్తుపెట్టుకోండి. 1834కి మీరు ఎల్సిఎం చేయండి. ఎల్సిఎం. సో ఎల్ అనగానే మీకు ఏం గుర్తుకొస్తుంది? లా అని గుర్తుకొస్తుంది. సి అంటే కమిషన్, ఎం అంటే ఏంటి గుర్తుకొస్తుంది? మెకౌలే. ఓకే, ఎప్పుడు ఎస్టాబ్లిష్ అయింది? 1834లో. అంటే 1834కి ఎల్సిఎం తీయండి అని చెప్పాను. సో 1834కి ఎల్సిఎం తీస్తే 1834లో ఫస్ట్ లా కమిషన్ ఎస్టాబ్లిష్ అయింది. నెక్స్ట్ ఎవరు చైర్మన్? ఫస్ట్ చైర్మన్ అంటే మెకౌలే, లార్డ్ మెకౌలే. ఎంతోని మెకౌలే అని గుర్తుపెట్టుకోండి. Okay, recently union cabinet approved PM Juga mission for what? Farmers, street vendors, tribal communities, artisans. Generally మీకు తెలిసి ఉంటుంది ఫ్రెండ్స్, ట్రైబల్స్ చాలా యాక్టివ్గా చాలా ఇమ్యూన్గా ఉంటారు. ఎందుకంటే వాళ్ళు చాలా ఫిట్గా ఉంటారు. ఎందుకంటే అడవిలు ఎంటగట్ట తిరుగుతుంటారు కదా, వాళ్ళ ఫిట్నెస్ అంటే మ్యాక్సిమం బై వాకే అన్ని పనులు చేస్తుంటారు లేదా పరిగెట్టి చేస్తుంటారు. వాళ్ళ ఫిట్నెస్ అనేది ఒక లెవెల్లో ఉంటుంది. వాళ్ళకి ఇమ్యూనిటీ ప్రాబ్లం అనేది ఎప్పుడూ రాదు. సో వాళ్ళకి యోగా చేయడం అవసరం లేదు. యోగా, జుగా యోగా. జుగా అంటే యాక్చువల్లీ ఏంటి? జేతోని జనజాతీయ, యూతోని ఉన్నత్, జీతోని గ్రామ్, ఏతోని అభియాన్. జనజాతీయ ఉన్నత గ్రామ్ అభియాన్, పిఎం జనజాతీయ ఉన్నత్ గ్రామ్ అభియాన్ మిషన్ అనేది ఎవరి గురించి లాంచ్ చేశారు, అప్రూవ్ చేశారు రీసెంట్లీ యూనియన్ క్యాబినెట్లో అంటే ట్రైబల్ కమ్యూనిటీస్. వాళ్ళు చాలా ఇమ్యూనిటీగా ఉంటారు, వాళ్ళకి యోగా అవసరం లేదనగానే మీకు జుగా, జుగా యోగా ఈ విధంగా మీరు కోరిలేట్ చేసి గుర్తుపెట్టుకోవచ్చు.
మెయిన్ ఫోకస్ ఏంటి? To improve socio economic condition of tribal communities. Total outlay 79,156 crores. Benefit over 5 crore tribal people in 63,000 villages, providing pakka house, tapped water and electricity supply. Okay. Next, which country became the newest member of New Development Bank? New Development Bank కి ఏ కంట్రీ రీసెంట్గా న్యూయెస్ట్ మెంబర్గా జాయిన్ అయింది? Japan, Israel, Sri Lanka, Algeria. New Development Bank Shanghai, చైనాలో హెడ్ క్వార్టర్ ఉంది. Setup by BRICS. BRICS అంటే మీకు తెలిసి ఉంటుంది కదా. బీతోనేంటి బ్రాజిల్, ఆర్తోనేంటి రష్యా, ఐతోని ఇండియా, సితోని చైనా, ఎస్తోని సౌత్ ఆఫ్రికా. దాంతో పాటు నాలుగు కంట్రీస్ కలిసాయి. ఏంటి? బంగ్లాదేశ్, యుఏఈ, ఈజిప్ట్. ఇప్పుడేమో రీసెంట్గా కలిసిన కంట్రీ ఏంటి? ఆన్సర్ అల్జేరియా. న్యూవెస్ట్ అనమాట. ఏంటి? అల్జేరియా. సో ఈజీ బ్రిక్స్ అబ్బు అని గుర్తుపెట్టుకోండి. ఈజీ అనగా మీకు ఈజిప్ట్, బ్రిక్స్ అంటే మీకు ఆల్రెడీ చెప్పాను. ఏతోనేంటి? అల్జేరియా, బితోని బంగ్లాదేశ్, యూతోనేంటి? యుఏఈ అని గుర్తుపెట్టుకోండి. ఈజీ బ్రిక్స్ అబ్బో. ఏ కంట్రీ జాయిన్ అయింది న్యూ డెవలప్మెంట్ బ్యాంక్లో? ఏతోనేంటి? అల్జేరియా. ఓకే, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. వీడియో చాలా లెందీ అయిపోయింది. ఈ రోజుకి ఇంతే. నెక్స్ట్ వీడియోతో త్వరలో మళ్ళీ కలుసుకుందాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఒకవేళ నా ఛానల్ ఫస్ట్ టైం విజిట్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.